హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరు బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. అప్పుడు గృహప్రవేశంలో చూపించాను వీడియో మీకు. మా మరదల గారి ఇంటికి వచ్చాను ఇప్పుడు. మా తమ్ముడు గారు అంటే కాలీఫ్లవర్ తెచ్చారంట, పచ్చడి కలిపిదిగానని చెప్పి వదిలి గారు రండి అంటే వచ్చాను. ఇదిగో ఇవన్నీ ఇప్పుడు సిద్ధం చేసుకుంది. చక్కగా కలుపుదామని చెప్పమ్మా. ఈ 2 పువ్వులు అంటమ్మయ్య, 2 పువ్వులు, అర కేజీ నూనె, ఒక 100 గ్రాముల ఆవాలు అమ్మా, 300 గ్రాములు కారం, 9 నిమ్మకాయలు. ఇదిగో రసం రాలేదు, మళ్ళీ రేపు పొద్దున పట్టుకొచ్చా కలుపుతారు. ఇదిగోరా అరసాల్డ్ ఉప్పు, కొద్దిగా మెంతులు, అలాగే ఎల్లుల్లిపాయలు వలుతుంది మా మరదలు గారు అలా చూపించా ఆంటీని. అంతలోనే చక్కగా శుభ్రంగా చదురుకోవాలి. ఇవాళ 100 గజాలు కొన్ని ఇల్లు కట్టాలంటే మాట్లాడండి మరదలు గారు, మాటలేంటి? ఇదే 50 లక్షలు అయింది ఇప్పుడు. 110 గజాలు ఇల్లు కట్టాలంటే కప్బోర్డ్తో అది. ఓకేనమ్మా. ఇదిగో ఈ చక్కగా పొద్దున్న బాగు చేసి, శీతాకాలం ఎండ ఉండదు కదరా, చక్కగా క్లాత్ మీద ప్యాన్గాల్లో ఎండబెట్టేది ఇలాగా. ఇలా సరిపోతుంది. అయిగో ఏ కాలంలో వచ్చి పచ్చడి ఆ కాలంలో తినాలి, అవునా? ఇదిగో చక్కగా ఏమండి మీరు రండి బాబా కొంచెం పట్టండి అన్నారు. ఇగో ఈ రేకలు ఉన్నాయి వేసుకున్నాం అనుకో, ఇందులో నూనె వెళ్తుంది, బాగుంటుంది. ఉళ్ళు కింద ఏం అలవక్కర్లేదు అమ్మా. ఇగో కొద్దిగా మెంతులు వేసుకుందాం, కొద్దిగా చాలు. దీనికి మామిడికాయ అంత దమ్ము ఉండదు. ఇప్పుడు కలిపేసుకుని పొద్దుట సాయంత్రం తినేయచ్చు అమ్మా. 3 రోజులు నానాలే అని ఏమీ ఉండదు. పొద్దున కలుపుకున్నాం అనుకో, సాయంత్రం వేడివేడి అన్నంలో తినేయచ్చు అన్నమాట. ఓకేనమ్మా. ఇదిగో ఇప్పుడు ఆవపిండి వేసుకుందాం. 100 గ్రాముల ఆవాలు. ఇదిగో మీరు పట్టండి మీరు పట్టండి అంటే సరే చూపించినట్టు ఉంటుంది మీకు, పట్టలేదు కదా అని చెప్పి అమ్మ. ఓకేనమ్మా. ఇదిగో ఆవపిండి పోసుకున్నాను. ఇప్పుడు ఇదిగో కారం 3 అరసార్లు అలాగంటే అర్థమవుదో, అర కేజీలో అంత తీసాను అంతే. ఇదిగో ఇప్పుడు కారం కూడా ఉండాలని రూల్ ఏమి లేదు, ఆశీర్వాదం అది దొరికేస్తుంది, అగో తెచ్చేసారు. సింపుల్ అయిపోయింది పచ్చళ్ళు అంటే. ఇప్పుడు టీ తాగి కప్పుడమ్మా, మళ్ళీ కావాలితే మనడు కలుపుకోవచ్చు. ఏమండి మరదలు గారు రేపు రేపు తినేయచ్చు ఇది మీరు. దీంట్లో 10 నిమ్మకాయలు పడతాయమ్మా, పెద్ద కాయలు అయితేనే. చిన్న కాయలు అనుకో 15 కాయలు తీసుకోండి, ఓకేనమ్మా. ఇది 2 కేజీలు పువ్వు అంట. చిన్న ముక్క తీసుకుని కూర వండుకుని కన్నమాత పచ్చడి పట్టుకుందామని, సర్లే పట్టండి కలుపుతాను నేను కలుపుతానులే అన్నాను. ఇదిగో రసం చాలలేదు అనుకో, రేపు పొద్దున కలుపుకుందరు కానీ 2 కాయలు తెప్పించుకుని అంతే. దీనికి అంత కూడా ఉండదు, చక్కగా ఉంటుంది, కరకరలాడేలాగా ఉంటుంది.
ఇన్నాళ్ళు పచ్చికారం దొరక అనుకుని ఇప్పుడు అలాగే ఏం లేదు కదమ్మా, షాపులో తెచ్చేసుకోవచ్చు చక్కగాను. మొత్తం కలిపాక అప్పుడు ఆయిల్ పోసుకుందాం. ఇది ఆరోగ్యాన్ని మంచి. కూర తిన్నోళ్ళు ఆవకాయ తింటారు ఎక్కువ. కరుణ కవిత ఆవకాయే ఇష్టం. ఇప్పుడు ఆయిల్ పోసుకుందాం అమ్మా. వేడిశనగ పోతున్నానమ్మా. కాయక్కల పచ్చి నూనె చక్కగా వేడిశనగ అయితే పచ్చడికి కమ్మదనం వస్తుంది. ఇదిగో సోమ్మ గోచేసాలు ఇంట్లో పెట్టుకుంటూ చక్కగా ఇది ఇలా నెల ఉంటుంది. నెల ఉంచుతామేంటి, తలకో బాక్స్ పంపుతాం. జనం ఫ్యామిలీ పెద్దది కదా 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 బాక్సుల్లో పంపిస్తాం. వాళ్ళ చెల్లిగారి పాప ఇంజనీరింగ్ చదువుతుందండి పాప. భీమారు ఇష్టంలో చదువుతున్నా, పాపకి ఇష్టం అంట. మీ చేతితో కలిపేయండి అంటే సరేలేమ్మ కలుపుతాను. ఇదిగో ఇప్పుడు ఉప్పు అది చూసుకుందాం. దీనికి ఓ పళ్ళు ఇచ్చేయండి ప్లేటు, మూత పెట్టేద్దాం, సరిపోద్ది ఇలా చక్కగా. ఓకేనమ్మా. మన ఛానల్లో మనం కాలీఫ్లవర్ పట్టలేదు, దొండకాయ ఆవకాయ పెట్టినట్టున్నాను అమ్మా. ఇది పట్టలేదు, చూపించినట్టు ఉంటుంది మీకు. ఎలాగో వచ్చాను కదా అని చెప్పి కలిపాను. ఇలా పట్టుకోండి, ఇదిగో చక్కగా నెల్లాళ్ళు వస్తుంది. మనకు దోశల్లోకి ఎంత బాగుంటుందోరా, దోశల్లోకి రొట్టె ముక్కల్లోకి చాలా బాగుంటుంది పచ్చడి. అమ్మా మూత పెట్టేసుకుందాం. రేపు మధ్యాహ్నం కలిపేస్తాను ఇది, మళ్ళీ చేసేసుకోవచ్చు. ఓకేనమ్మా. సర్లే వచ్చినట్టు ఉంది, కలిపినట్టు ఉంది, మీకు కూడా చూపించినట్టు ఉంటుంది అని చెప్పి చేసాను రా. సింపుల్గా చిన్న వీడియో అనుకోకుండా చక్కగా చూడండి, చేసుకోండి. ఓకేనా బంగారం? మళ్ళీ మంచి రెసిపీతో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి పచ్చళ్ళతో అయినా సరే, మంచి రెసిపీతో అయినా మీ ముందుకు వస్తుంది మీ సాయమ్మ. Bye bye.